JANAGALAM NEWS కి స్వాగతం.
కోరుతున్నాను.
ఈరోజు ఇరవై నాలుగవ శుక్రవారం గర్భిణీ స్త్రీలకు ఉచిత పౌష్టికాహారం ఏర్పాటు చేస్తున్నందుకు నేను చాలా ఆనందిస్తున్నాను. ఎందుకంటే మనం ప్రపంచంలో రు- రుణపడి ఉండాల్సిన వ్యక్తి కేవలం ఒక అమ్మ. అలాంటి అమ్మకు అమ్మలకు ఈరోజు నేను భోజనం ఏర్పాటు చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మనము మంచి పనులు చేయాలని చాలా ఆశిస్తున్నాము. ఎందుకనగా నారాయణన్న ఒక మాట చెప్పిండు. అది ఏ మాట అంటే, మూర్తి, మనము ఏ స్థాయిలో ఉన్నా ఏ రేంజ్లో ఉన్నా మనం స్థాయిని బట్టి మాట్లాడాలి, మన స్థాయిని బట్టి మాట్లాడకూడదు, మన మాటలకే ఓ స్థాయి ఉండాలని నారాయణ అన్నారు. మనం స్థాయిని బట్టి మాట్లాడకూడదు, మన మాటలకే ఓ స్థాయి ఉండాలని నారాయణ నాకు ఆ రోజు చెప్పారు. అన్న నువ్వేనా నాకు ఇన్ఫర్మేషన్. అలాగే మనం లైఫ్లో మనం ఇట్లా వెనక్కి చూసుకుంటే కనీసం మూడు నాలుగు మంచి పనులు ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక సమయంలో ఎవరికొకరికి మంచి చేయాలని కోరుకుంటున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, వంద వెయ్యి వెయ్యి ఆవుల మంద ఒకే చోట ఉన్నా వెయ్యి ఆవుల మంద ఒకే చోట ఉన్నా బిడ్డ తన తల్లిని వెతుకుంటూ ఎలా వెళ్తుందో, మంచి చెడు పాపం పుణ్యం కర్మ ఫలాలు కూడా చివరికి మనల్ని వెతుకుంటూ అలానే వస్తాయి. అందుకని ఈ విషయం తెలియజేస్తున్నాను. నాకు ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ గుత్తి ఇన్ఛార్జిలైన గౌరవనీయులైన గుమ్మనూరు జయరామన్న గారికి, ఈ గవర్నమెంట్ ఆసుపత్రి యాజమాన్యానికి, తెలుగుదేశం సీనియర్ నాయకులకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు నా అభినందనలు.
రండి రండి రండి.
గర్భిణీ స్త్రీలు ముందు రామని రండి మా.